నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు సత్యనారాయణ అండి.
ఏ ఊరండి?
మాది వెస్ట్ గోదావరి డిస్టిక్ ఆచంట మండలం, ఆచంట నియోజకవర్గం అండి.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను బిజినెస్ మ్యాన్ అండి.
Business man. ఏం బిజినెస్ చేస్తారండి?
మా ఎమ్మెల్యే గారు వచ్చి శ్రీరంగనాథరాజు గారు అండి.
ఏం బిజినెస్ చేస్తారు? ఏం బిజినెస్ చేస్తారు?
నేనండి వాళ్ళు మొత్తం ఏదైనా సరే చేస్తానండి.
ఆల్ ఓవర్ బిజినెస్ చేస్తారు. ఎందుకండి ఇప్పుడు అంత దూరం నుంచి ఇంత దూరం ఎందుకు వచ్చారండి?
ఈ అంబేద్కర్ ఒక కాంస్య విగ్రహము దేశంలో అత్యున్నతమైన వ్యక్తి, భారత రాజ్యాంగ నిర్మాత మన అంబేద్కర్ అత్యున్నతమైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనకి జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో 125 అడుగుల ఎత్తులో పెట్టడం చాలా చరిత్రాత్మకం. మేము దాన్ని చూసి ముగ్ధులమై మేము వచ్చామండి. జగన్ గారు చేసిన పని కూడా గొప్ప ఆలోచన అండి, గొప్ప అద్భుతమైన కార్యక్రమం. మేము చూసి తరించాలని మేము రావడం జరిగింది. కానీ వచ్చేవాడిని మేము చూసాము, చాలా బాగుంది. అందరూ కూడా చాలా ఎగ్జాక్ట్గా హ్యాపీ అండి మాకు.
మరి ఎందుకనండి గత ప్రభుత్వంలో ఎందుకు నిర్మించలేదండి ఇలాగా, ఇప్పుడు ఎందుకు నిర్మించారండి?
అంటే సీఎం అయితే గత ప్రభుత్వంలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు దళితులుగా ఎవరైనా పుడతారా అని హీనంగా చూసిన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఆలోచనలు ఆయనకు రావు కదండి. ఆయనకు రాలా, ఇలాంటి ఆలోచన రాదు. ఎప్పుడు బడుగు బలహీన వర్గాలంటే ఆయనకి ఓటు బ్యాంకే తప్ప ఆయన వాళ్ళు వీళ్ళు ఎదగాలి అన్న ఆలోచన ఆయనకి ఎప్పుడైతే ఉండదండి. ఉండదు కాబట్టి ఆయన ఇలా ఆలోచనలకి విరుద్ధంగా ఉంటారండి.
మరి ఆయన దళితులుగా ఎవరైనా పుడతారా అని అడిగిన చంద్రబాబు నాయుడు గారు మరి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీ వర్గాలకి మేలు జరగాలంటే, దళితులకు కానీ బాగుపడాలంటే కేవలం అది టీడీపీ ప్రభుత్వంలోనే జరిగిద్ది, వైసీపీ ప్రభుత్వంలో అసలు అది జరగట్లేదు, వీళ్ళందరికీ అన్యాయం జరుగుతుందని ఆయన అంటున్నారు కదండి.
14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినప్పుడు ఏనాడైనా ఏ దళితుడైనా దళితుడు వంక చూశాడా? అలా గుర్రాలు పెట్టి తన్నించిన వ్యక్తి, ఎస్సీలని కలిసి కట్టుకున్న వాళ్ళని ఎడదీయాలని చూసిన వ్యక్తి ఏ ముఖం పెట్టుకుని ఈరోజు చెప్తాడు దళితులు మేము నా ఆత్మబంధువులని ఏ రకంగా చెప్తాడు ఆయన? కేవలం ఓటు బ్యాంక్ కోసం మళ్ళీ రావటం, మళ్ళీ వీళ్ళ చేత ఓటేయించుకుని తన్నుదామనా, బీసీలనేమో తోకలు కత్తిరిస్తానన్న అన్న యొక్క వ్యక్తి ఈ రోజునే దళితులు నా వాళ్ళు, ఎస్సీలు బీసీలు నా వాళ్ళు అని ఏ రకంగా అనగలడని మేము ఖండిస్తున్నామండి. ఆయన
మరి అసలు వీళ్ళందరికీ ఏం చేయాలన్నా సరే అన్యాయం జరుగుతుంది అసలు ఈ ప్రభుత్వంలో అని చెప్పేసి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీ వర్గంలకి అసలు వైసీపీ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుందని కూడా అంటున్నారు కదండి.
ఆయనకి ఆయన కొడుకు పదవి లేకపోయేటప్పటికి ఆయనకి ఆహా బాగా పిచ్చెక్కిపోయి పిచ్చి మాటలని మాట్లాడి ఆయనకే అన్యాయం జరుగుతుంది, ఆయనకి అన్యాయం జరుగుతుందని ఆయన ఇదైపోతున్నాడండి. ఆయన చేసిన స్కాములు కానీ ఇంకోటి కానీ ఇవన్నీ కూడా ఈ చట్టాలకు దొరికిపోయాడు కదా, ఆయనకి అలాగా మతి భ్రమించి మాటలంట.
మరి ఆయనే విజనున్న నాయకుడు, ఆయన అయితేనే ఏపీని బాగు చేయగలడు. అసలు టీడీపీ వస్తేనే అందరూ బాగుపడతారు, ఏపీ కూడా మళ్ళీ బాగుపడాలంటే ఆయనే రావాలి. ఇంకొకసారి జగన్ సీఎం అయితే వలస వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేసింది ఏపీకి ప్రజలంతా అని చెప్పేసి అంటున్నారు కదా.
ఆయన ఉన్నప్పుడే వలసలేరంటే ఎస్సీలు బీసీలు అంతా కూడా సీఎంగా 14 సంవత్సరాలు చేసిన రోజునే వర్షాలు లేక, రైతులేమో వాటర్ లేక చాలా ఇబ్బంది పడి వలసలు వెళ్ళిన కార్యక్రమాలు అనేక మనం చూసాం మనం. ఇప్పుడు కూడా ఆయన వస్తే అదే పరిస్థితి జరుగుద్ది. వాటర్ అంటే జరగదు, వర్షాలు పడవు. ఆయన చేసే పనులన్నీ కూడా ఎలాగంటే ఆయన కొడుకుని సీఎం అని చేయాలి, ఏదో అబద్ధం చెప్పాలి, ముందుకు రావాలి, సీఎం అని చేయాలని జనాలు మోసం చేయడానికి ఇది ఒక విజన్ పెట్టుకుని వస్తున్నాడు. అది ఆయన విజన్.
అదేంటండి అది ఆయన విజన్ అంటారు. ఆయన అసలు విజన్ ఉన్న నాయకుడు. IT రావాలన్నా సరే ఆయనే రావాలి, కంపెనీలు రావాలన్నా ఆయనే రావాలి, జాబ్ రావాలంటే బాబు కావాలి అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
2014లో ఎంతమందికి ఇచ్చాడండి బాబు రావాలి జాబ్ వస్తుందని? ఎంతమంది జాబ్ ఇచ్చాడు? ఇవ్వలేదు కదా, ఎవరికి జాబ్ ఇవ్వలేదు. మరి ఈ రోజున ఏ ముఖం పెట్టుకుని ఆ వాగ్దానం చేస్తాడు? ప్రజలు ఎలా నమ్ముతారు అనుకుంటాడు? ప్రజలేం అమాయకులు ఏం కాదు. ఎవరు పని చేస్తారో, ఎవరు పని చేసే ముఖ్యమంత్రి వాళ్ళకే ప్రజలు పట్టం కడతారు తప్ప.
హైదరాబాద్ని డెవలప్ చేసింది నేనే, IT తీసుకొచ్చింది నేనే, రింగ్ రోడ్డు తీసుకొచ్చింది నేనే, ఇలాంటివన్నీ విజయవాడ ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి కూడా కావాలి అంటే బాబే రావాలి అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
మరి ఆయనకి అనుభవం ఉన్నదని చెప్పి 5 సంవత్సరాలు ఇచ్చారు కదా, 5 సంవత్సరాలు ఎందుకు తేలేదని మేము అడుగుతున్నాం. 5 సంవత్సరాలు అప్పగించారు కదా,
అంటే అమరావతిని డెవలప్ చేసామంటున్నారు.
ఏం చేశాడండి? అక్కడ స్కాములు చేశాడు, కుంభకోణాలు చేశాడు అండి. అవన్నీ కూడా వాళ్ళ సామాజిక వర్గానికి సమకూర్చుకుని కొనిపెట్టుకున్నాడు. ఈ రోజున ఈ వాటిని ఎప్పుడైతే చట్టానికి దొరికిపోయాడో వాటిని ఎలా కాపాడుకోవాలన్నా మళ్ళీ పదవి వస్తే మళ్ళీ సీఎం అయ్యి ఉంటే వాటిని మనం కాపాడుకోవచ్చు అన్న ఆలోచనలో ఆయన ఉన్నాడు.
మరి ఇప్పుడు రాబోయే 2024లో ఎన్ని పొత్తులు పెట్టుకొనైనా సరే జగన్ని గద్దె దించడమే మా లక్ష్యం అని చెప్పి నినాదంతో వస్తున్నారు కదండి వాళ్ళంతా. మరి వాళ్ళందరినీ తట్టుకొని జగన్ గారు సీఎం అవ్వగలరా మళ్ళీ?
ఆయన జగన్ గారు ఆయన చేసిన పనులే ఆయన గెలిపిస్తాయండి. ఇప్పుడు ఎవరైనా ఏం చెప్తారు, పని చేసేవాడుకు కూలి అడిగే హక్కు ఉంది. ఆయన పనిచేశాడు, ప్రజలకు పనిచేసాడు, సేవకుడిగా పనిచేశాడు. సేవకుడిగా పనిచేశాడు కాబట్టి ఆయన నేను మీకు మంచి జరిగిందంటేనే నాకు ఓటేయండి అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. అదే చంద్రబాబు నాయుడు అయితే మీకు నేను మంచి చేశాను నాకు ఓటేయండి అని అడిగే సత్తా ఆయనకు ఉందా? ఆ పార్టీ అంటాడు, ఈ పార్టీ అంటే అందరినీ కలుపుకొని వస్తానంటాడు. ఎంతమందిని కలుపుకొచ్చినా ఆయన నమ్మే పరిస్థితుల్లో ఎవరు లేరు.
మరి పార్టీలో వైసీపీలో కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలంతా అసంతృప్తితో ఉన్నారు. ఎమ్మెల్యేలను తీసేస్తున్నాడు హఠాత్తుగా. తీసేయాల్సింది అసలు ఎమ్మెల్యేలని కాదు, ఈ సీఎంనే తీసేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కండి.
ఏమంటే 2 సంవత్సరాల నుంచి మీ పనులు మీరు మీ నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉండండి, మీకు మీ గ్రాఫ్ని బట్టి మీకు చీట్ ఇస్తానని ఆయన ముందే చెప్పడం జరిగింది. 2 సంవత్సరాల నుంచి ఇలా గ్రాఫ్ని బట్టి చెప్పారు. చెప్పినప్పుడు ఎవరో సరి చేసుకోలేదు, ప్రజలకు అందుబాటులో లేరు. పనిచేయని నాయకుడు జగన్ గారికి అక్కర్లేదు, ప్రజలకు అక్కర్లేదు. దాని ప్రకారంగా జగన్ గారు చీట్లు ఇవ్వడం జరుగుతుందండి. అందులో ఆ విజన్ పెట్టుకునే 175కు 175 గెలుస్తామని చెప్పి జగన్ గారు ముందుకు వెళ్ళడం జరుగుతుందండి.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే మేడం, మా పేరు బాబు మేడం, కడప జిల్లా నుంచి వచ్చాం మేడం.
ఎక్కడి నుంచి వచ్చారండి? ఎందుకు వచ్చారండి? ఏం చేస్తుంటారు అసలు మీరు?
మేము వ్యవసాయ కూలీ మేడం.
వ్యవసాయం కూలీలు అంటున్నారు, మరి పనులు మానుకొని అంత దూరం నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
అంటే మేడం, మాకు బలుగు బలహీన వర్గాలకు సంబంధించి ఆశాజ్యోతైనటువంటి అంబేద్కర్ విగ్రహం, ఇంత పెద్ద విగ్రహం మా టైంలో నిర్మించడం మేము రావాలని మాకు సంతోషంతో వచ్చినాం మేడం, చూడాలని.
ఎలా ఉందండి అసలు విగ్రహం చూసారా మీరు?
చూసాం మేడం, బయట నుంచి చూసాము. లోపలికైతే ఈరోజు అలో లేదు కాబట్టి బయట నుంచి బాగా చూడ్డానికి చాలా గొప్పగా ఉంది మేడం. మాకైతే చాలా సంతోషం
మరి ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహం అని కూడా చెప్తున్నారు. మీకు చూడగానే అసలు ఏమనిపించింది విగ్రహం?
మేడం. ఇంతకంటే మన రాష్ట్రంలో ఇంకా మాకైతే మా బలహీన వర్గాలకు ఇంతకంటే సంతోషమైన రోజు ఇంకోటి రాదు మేడం. చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు
మరి ఒక వర్గం ఓట్ల కోసమే ఈ విగ్రహాన్ని నిర్మించారని కూడా వార్తలు వస్తున్నాయి కదండి.
మేడం. గతంలో కూడా వాళ్ళు అధికారంలో ఉన్న టైంలో అంబేద్కర్ విగ్రహం పెడుతున్నానని చెప్పి భూమి పూజ చేసినారు, కానీ చేయలేకపోయినారు వాళ్ళు. ఈరోజు ముఖ్యమంత్రి అయిన 5 సంవత్సరంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అది చూపించినాడు కాబట్టి నడిబొడ్డు సెంటర్లో పెట్టి ఇది చాలా సంతోషమైన విషయం. కాకపోతే వాళ్ళు నిర్మించలేకపోయారు కాబట్టి ఈరోజు ఈ అధికార పక్షం మీద వాళ్ళు ప్రతిపక్షాలు బురద చల్లుతున్నారు మేడం.
ఎలా ఉందండి చూసినట్టయితే ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా అనిపిస్తుంది?
మేడం ఈరోజు చూసుకుంటే పరిపాలన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పట్ల ఇప్పుడుండే ముఖ్యమంత్రికి చాలా అవగాహన ఉంది. ఆయన అంబేద్కర్ ఆశయ సాధన ప్రతి గ్రామం నుంచి కూడా గ్రామ స్వరాజ్యాన్ని నిర్మించాలని గ్రామ సచివాలయం అయితేనేమి, వైఎస్ఆర్ క్లినిక్ అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, సచివాలయ వ్యవస్థ పెట్టి ఒక గ్రామ స్థాయిలో వాలంటీర్లు పెట్టి ప్రతిరోజు ఉదయాన్నే మార్నింగ్ అంటే 1వ తారీఖున మార్నింగ్ 6 గంటలకే పింఛను ఇచ్చే విధంగా ముసలి అవతాతలకు ఇలాంటివి చూసుకుంటా పోతే చాలా సంతోషం అనిపిస్తుంది మాకు. ఆయన రచించిన పథకాలు, ఆయన ఒక సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజల్లో కుల మత భేదాలు లేకుండా అన్ని వర్గాలకు, ఆల్ పార్టీలకు సంబంధం లేకుండా ఈరోజు ప్రతి ఇంటికి లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఇంతకంటే మంచి చేసే ముఖ్యమంత్రి మళ్ళా వస్తాడని మేమైతే ఆశించడం లేదు
మరి అసలు మీరేం మంచి చేసే ముఖ్యమంత్రి అంటున్నారు, అసలు మేలే జరగట్లేదు. ఆయన వచ్చిన తర్వాత ఏపీ రాష్ట్రం అసలు నాశనం అయిపోయింది, జనాలంతా వలస వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి, అభివృద్ధి లేక.
మేడం. ఇప్పుడు అయితే ఉద్యోగరీత్యా అయినా సచివాలయ వ్యవస్థలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, వాలంటీర్ వ్యవస్థలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, అన్ని రకరకాల ఉద్యోగాలు ఇప్పుడు ఇచ్చినారు కాబట్టి ఎవరు వలస పోలేదు. కాకపోతే వాళ్ళు వ్యక్తిగతంగా పార్టీలపైన అభండాలు వేయాలి కాబట్టి, వాళ్ళకు ఓట్లు రావాలి కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతుంది తప్పక, కావాలని ఒక దురుద్దేశంతో మాట్లాడుతుంది తప్పక వాళ్ళు నిజాయితీగా మాట్లాడడం లేదు మేడం.
ఓకే అండి, సరే. రేపు రాబోయే 2024లో ఎవరు వస్తారండి?
Okay, thank you madam. ఖచ్చితంగా మేడం, 100కి 100 సార్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు.